అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మనం అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో తెలుసుకోవాల్సిన ఒక గొప్ప కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ మహాశివుని కరుణకు, శివపార్వతుల అనుబంధానికి నిదర్శనం. భక్తిలో పేదరికం, గొప్పతనం ఉండవని, కేవలం మనస్సులోని స్వచ్ఛత మాత్రమే ముఖ్యమని నిరూపించే కథ ఇది. ఈ కథ విన్నంతనే మన మనస్సుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వెనుక ఉన్న అసలు రహస్యం ఈ కథలోనే ఉంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కథ ఏంటో తెలుసుకుందామా? పూర్వం ఒక గ్రామంలో చిదంబరం అనే పేరుగల వృద్ధురాలు ఉండేది. ఆమె చాలా పేదరాలు. కానీ శివభక్తిలో మాత్రం ఆమెకు మించిన వారు లేరు. ఆమె కష్టపడి పనిచేసుకుని బ్రతికేది. ఆమెకు ఒకటే కోరిక, తన పేదరికం కారణంగా తాను ఎప్పుడూ కార్తీక మాసంలో శివుడికి నేతి దీపం పెట్టలేకపోయింది. అది ఆమెకు తీరని బాధ. ప్రతి సంవత్సరం కార్తీక మాసం రాగానే అందరూ ఆలయంలో దీపాలు పెడుతుంటే చూసి, నేను ఎప్పుడు నా ప్రియమైన శివుడికి నేతి దీపం పెడతాను స్వామి అని మనసులో బాధపడేది. ఆ సంవత్సరం కార్తీక మాసం ప్రారంభమైంది. మొదటి సోమవారం వచ్చింది. ఆ రోజు ఆలయం దీపాలతో వెలిగిపోతుంది. చిదంబరం గుడి బయట నిలబడి చూస్తుంటే ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఈ రోజు కూడా నేను శివుడికి ఏమీ సమర్పించలేకపోతున్నానే అని అనుకుంది. ఆమె గుడికి వెళ్ళడానికి కావాల్సిన కొద్దిపాటి నూనె కొనడానికి తన వద్ద డబ్బు లేదు. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఒక పని చేద్దాం, నూనె కొనే డబ్బు లేదు, కానీ ఇంట్లో ఉన్న నెయ్యి చుక్క ఉందిగా, అది చాలు. నా మనస్సే దీపం, నా భక్తే ఒత్తి అని నిశ్చయించుకుంది. వెంటనే ఇంటికి వెళ్ళి ఒక చిన్న ప్రమిదను శుభ్రం చేసి అందులో కొద్దిగా నెయ్యి పోసి ఒక ఒత్తి వేసి వెలిగించింది. ఆ సమయంలో కైలాస పర్వతంపై పరమేశ్వరుడు తన ప్రియ సతీమణి అయిన పార్వతీదేవితో కొలువు తీరి ఉన్నాడు. శివుడు చిరునవ్వుతో పార్వతీ వైపు చూసి, దేవి, ఈ లోకంలో అత్యంత గొప్ప దీపారాధన ఏదో తెలుసా అని అడిగాడు. పార్వతీదేవి ఆశ్చర్యపోయి, స్వామి, మీరు దేవతలందరికీ దేవుడు. మీ పాదాల చెంత భక్తులు కోట్ల బంగారు దీపాలను, రత్న దీపాలను వెలిగిస్తున్నారు. అంతకంటే గొప్ప దీపం ఏముంటుంది అని అడిగింది. శివుడు నవ్వి, పార్వతి, నువ్వు భక్తుల సంపదను చూస్తున్నావు, నేను వారి మనస్సును చూస్తున్నాను. ఇప్పుడే భూలోకంలో ఒక పేద వృద్ధురాలు చిదంబరం తనకున్న కొద్దిపాటి నెయ్యితో శుద్ధమైన భక్తితో నాకు ఒక చిన్న దీపం వెలిగించింది. ఆ దీపంలో ఉన్న ప్రేమ, అంకితభావం, పేదరికాన్ని కూడా లెక్క చేయకుండా నాపై చూపిన విశ్వాసం, ఇవన్నీ కలిపి ఆ దీపాన్ని ఈ లోకంలోనే అత్యంత ప్రకాశవంతమైన గొప్ప దీపంగా చేశాయి. చిత్తశుద్ధి లేని కోట్ల దీపాల కంటే స్వచ్ఛమైన మనసుతో వెలిగించిన ఆ ఒక్క నేతి దీపం నాకు ఎంతో ప్రీతికరమైనది. ఈ కార్తీక మాసంలో ఆమె చూపిన భక్తి ఎంతో గొప్పది అని అన్నాడు. శివుని ఆ మాటలు విని పార్వతీదేవి ఎంతగానో సంతోషించింది. స్వామి, మీ కరుణ, భక్తవాత్సల్యం వర్ణించలేనిది. ఆ పుణ్యమూర్తికి మీ ఆశీర్వాదం ఎప్పుడు లభిస్తుంది అని అడిగింది. ఆలస్యం లేదు పార్వతి, ఈ క్షణమే అంటూ పరమేశ్వరుడు తన కరుణా కటాక్షాన్ని చిదంబరం నివసించే వైపు మళ్లించాడు. పరమశివుని అనుగ్రహ తేజస్సు ఆ వృద్ధురాలి గుడిసెపై పడింది. ఆ తేజస్సు ప్రభావంతో చిదంబరం తన పేదరికం నుండి విముక్తి పొంది జ్ఞానాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని పొందింది. ఆమె వెలిగించిన ఆ చిన్న దీపం ఆమె జీవితంలోనే ఒక కొత్త వెలుగును నింపింది. ఆమె భక్తికి మెచ్చి శివపార్వతులు ఆమెకు మోక్షాన్ని ప్రసాదించారు. చూశారుగా, ఈ కథ మనకు చెప్పే నీతి ఏమిటంటే, కార్తీక మాసంలో దీపారాధన అనేది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, అది మనలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన వెలుగును నింపే ప్రక్రియ. మనం ఎంత ఖర్చు పెట్టి పూజ చేశామన్నది కాదు, ఎంత నిష్కల్మషమైన మనస్సుతో భగవంతునిని ఆరాధించామన్నదే ముఖ్యం. శివుడికి బంగారం, వెండి అక్కర్లేదు, కేవలం స్వచ్ఛమైన భక్తితో వెలిగించే ఒక చిన్న దీపం చాలు ఆయన మనల్ని అనుగ్రహించడానికి. ఈ కార్తీక మాసంలో మీరు కూడా మనస్ఫూర్తిగా దీపం వెలిగించి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.